హాయ్ అండి, welcome back to మన తెలుగు కిచెన్. ఈరోజు మనము బ్రేక్ఫాస్ట్కి అవసరమయ్యే పిండ్లు అంటే దోశ పిండి, ఇడ్లీ పిండి ఇవి అవసరం. వీటితో పాటు జొన్న దోశకు కూడా మనము ఎలా కొలతలు వేసుకోవాలో తెలుసుకుందాం. ఇదే దోశ నార్మల్ దోశ పిండితో చేసినవే ఊతప్ప, తర్వాత పొంగనాలు, ఇవి కూడా మనము ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో లాస్ట్లో ఒక క్లిప్ యాడ్ చేసా చూడండి. ఫస్ట్ మనము జొన్న దోశకు కొలతలు చూద్దాం. ఇక్కడ నేను ఓన్లీ మీకు బ్యాటర్ చూపిస్తున్నా, కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తా. రెండు కప్పుల జొన్న పిండి తీసుకున్నా, బయట సూపర్ మార్కెట్లో కొన్నది. మీరు జొన్నలైనా నానబెట్టుకోండి, కాకపోతే ముందు రోజు రాత్రి నానబెట్టుకొని మరుసటి రోజు రుబ్బుకోవాలి. జొన్నలు నానడానికి టైం పడుతుంది అంతే. ఇక్కడ రెండు కప్పుల జొన్న పిండికి లైట్గా ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ చిలకరించుకుంటూ తడి చేసుకోవాలి. దానికి ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకొని కలపడమే అంతే. ఇది ఒకరోజు ఫర్మిట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా ఈ మూడు. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ చూద్దాం. ఇడ్లీకి చాలా వరకు రవ్వని రవ్వ మూడు కప్పులు తీసుకుంటే ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటారు. అలా కాకుండా రెండున్నర కప్పు ఇడ్లీ రవ్వకు ఒక కప్పు మినప్పప్పు, తర్వాత ఒక టీ స్పూన్ అటుకులు, అదే పోహా అంటాం కదా అటుకులు, అవి వేసుకుంటే మనకు ఇడ్లీ వంట సోడా లేకున్నా కూడా బాగా మెత్తగా తెల్లగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నార్మల్ దోశ బ్యాటర్. ఈ బ్యాటర్తో మనము ఊతప్పం, తర్వాత పొంగనాలు కూడా చేసుకోవచ్చు. అది లాస్ట్లో క్లిప్ యాడ్ చేసా, తప్పకుండా చూడండి. ఇక్కడ కొలత వస్తే మూడు కప్పుల బియ్యానికి ఒక కప్పు ఉద్దిపప్పు, ఒక టేబుల్ స్పూన్, ఇక్కడ నేను టీ స్పూన్ అని రాసా, మీరు టేబుల్ స్పూన్ సరి చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అటుకులు, ఒక పావు టీ స్పూన్ అట్ మెంతులు. ఇవి వేసుకుంటే మనకు కలర్ చాలా ఎమ్మీగా వస్తుంది, అంటే ఆరెంజ్ కలర్లో. మనం ఈ కొలతలతో గిన చేసుకుంటే మనకు జొన్న దోశ బాగుంటుంది, ఇడ్లీలు మెత్తగా తెల్లగా వస్తాయి, మరి నార్మల్ దోశ కూడా మంచి కలర్తో వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న నార్మల్ దోశ పిండితోనే ఊతప్పం ఎలా చేయాలో చిన్న క్లిప్ యాడ్ చేశా చూడండి. మొదట ఒక గరిట పిండి వేసుకొని మందంగా, మా నార్మల్ దోశకు మనము paper దోశలాగా వస్తుంది పల్చగా వేసుకుంటే, కానీ ఇక్కడ ఊతప్పం కాబట్టి కొంచెం మందంగానే అలా రుద్దుకొని దానిపైన ఇక మీ ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి నేనైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర తరుగుతూ అలా ఊతప్పం తయారు చేసుకున్నా. చూడండి ఎంత మంచి పర్ఫెక్ట్ కలర్తో, పిల్లలు ఈ కలర్ ఉందంటే చాలా ఇష్టంగా తినేసి వెళ్తారు.
మా ఇక అదే దోశ పిండితో ఇలా పొంగనాలు కూడా చేసుకోవచ్చు. దోశ పిండికి మన ఛానల్లో ఆల్రెడీ పొంగనాలు ఎలా చేయాలో ఉంది, అది కూడా కింద పొంగనాలది లింకు డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. ఇలా అంటే ఈ నార్మల్ దోశ పిండికి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పోపు దినుసులు ఇవన్నీ వేసుకొని పోపు వేసుకున్న పిండిని ఇలా మనం పొంగనాలుగా కూడా ఉపయోగించవచ్చు. ఎలా ఉంది? ఏమైనా మీకు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.